చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
అమూల్యమైన రక్తము చేత హల్లెలూయా. రెండవది అంటాడు విమోచించబడాలి, లోకము నుంచి విమోచించబడాలి, యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచించబడాలి. విమోచించబడ్డాం కదండి. రక్షణ అంటే ఏంటి? బాప్తిజం అంటే ఏంటి? బాప్తిజం అంటే ఏంటి? రక్షణ అంటే బాప్తిజం తీసుకోవడం రక్షణ పొందినట్టేనా? బాప్తిజం పొందితే రక్షణ వచ్చేసిందా? కాదు కదా. రక్షణ అంటే ఏంటి? క్రీస్తు సహవాసం, కృపయందు ప్రవేశం, మహిమల గురించి నిరీక్షణ, దానికోసం బతకడం రక్షణ కదా. సహవాసం ఏది? దేవుడు వస్తున్నాడని మహిమ గురించి నిరీక్షణ ఏది? నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను, అక్షయమైన దేవుడిని నేను సింహాసనంగా చేసుకున్న నిరీక్షణ ఏది మనకి? లేదు కదా. కృపయందు ప్రవేశం ఏది మనకి? నీటిలో మునిగేమంతే. నీటిలో మునిగితే బాప్తిసం రక్షణ కాదు. రక్షణ అంటే దేవుడితో కలిసి ఉండడం, దేవుడి సహవాసంలోకి వెళ్ళిపోవడం, ఆయన పోలికలోకి వెళ్ళిపోవడం, కృపను గురించి ప్రవేశం, కృప వెంబడి కృపను పొందుకోవడం, మహిమ గురించి నిరీక్షణ. ఆహా, ఆ బోర శబ్దం ఎప్పుడు వినపడుదో, నేను ఎప్పుడు వెళ్ళిపోతానో కదా. ముండ్ల మకుటమైన కిరీటమ్మ చూసి పాడతాం కదండి, ప్రియా యేసు రాజును నేను చూచినా చాలు, మహిమలో నేను ఆనంద ఆయనతో ఉంటే చాలు పాడతాం కదా. మరి ఆ పాట పాడతాం, ఎప్పుడు వెళ్దాం? ఆసక్తి ఉందా నీకు? అపేక్ష ఉందా? రాకడ కొరకు అపేక్షించే వారికి ఏ కిరీటం ఇస్తాడు దేవుడు? ఏ కిరీటం ఇస్తాడు దేవుడు? అది కూడా తెలియదా? మీ జీతమే మీకు తెలియదు అన్నమాట. ఉద్యోగం చేస్తారు కానీ మీ జీతాలే మీకు తెలియలేదు. రాకడ కొరకు అపేక్షించే వారికి నీతి కిరీటం. అందుకే పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడేశాను, నా పరుగు తుదముట్టించేశాను, నా కొరకు ఇంకా నీతి కిరీటం ఉందన్నాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంపాదిస్తే నా ఆనందమును, నా అతిశయమును, నా కిరీటమును ప్రభునందు మీరే కదా. ఆత్మ సంపాదించే వారికి ఆనంద కిరీటం, జీతాలు ఇవన్నీ బహుమానాలు కదమ్మా. ప్రభు కొరకు ఎదురు చూస్తే, వాక్యానుసారంగా జీవిస్తే వాడవారిని మహిమ కిరీటం. మన పిలుపును, మన ఏర్పాటును నిశ్చయం చేసుకొని అందులో కరెక్ట్గా పరిగెడితే దానికి అక్షయ కిరీటం. దేవుడి స్తోత్రం కలుగును గాక. చెప్పాడు కదా కిరీటం. పది దినాలు శ్రమ కలుగును, నమ్మకంగా ఉండు, నీకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటం. ఇవన్నీ బహుమానాలు. ప్రభు సముఖానికి వెళ్ళినప్పుడు రైలు లైన్లో నించుంటాం. ఇస్సాకు వెనకాల లైను, నా వెనకాల బోయేజ్ గారు, బోయేజ్ వెనకాల శశికిరణ్, శశికిరణ్ వెనకాల లోకా నించుంటాం. ఆ ఇస్సాకు ఈ కిరీటం నీకేనయ్యా, నాకేది ఇస్తారు, నాకేది ఇస్తారు, నేను చూస్తాను కదా, ఆశ ఉంటుంది కదా నన్ను పక్కన. అదేనండి బాబు బలగుద్దేశాను నేను, నువ్వు బలగుద్దే, నేను బలగుద్దేనండి. ఆ ఇస్సాకు నడిపించింది నేనేనండి.
అన్నా సరే పక్కన ఉన్నాడు. లోకా వస్తాడు. లోకా ఆ శ్రమలో భలే తట్టుకున్నావయ్యా నువ్వు, సూపర్, నీకు తిరగలేదు, ఇగో జీవ కిరీటం. అయ్యారు జీవ కిరీటం వచ్చింది. ఓ అమ్మ ఎప్పుడు అన్నాడు కదా రాలేదు నువ్వు, అంటే టైంకే వచ్చేవాడు కదా నీకు అని అనుకుంటాను నేను, ఎందుకు నాకు లేదు కాబట్టి. ఈ కిరీటాల కోసం వరుసగా లైన్లో నిలబడాలి మనం. అర్థమైందా? విమోచించబడాలి. రక్తము చేత కడగబడడం అంటే క్రీస్తు సహవాసంలోనికి రావాలి. వాక్యం ద్వారా పుట్టిన వారు, యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడిన వారు, ఈ రెండు షరతులు నీలో ఉన్నాయి అంటే క్రీస్తు పక్షంగా నువ్వు ఉన్నట్లే. లేకపోతే రోమాపత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం,
ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదము.
ఏడు పద్నాలుగు చదువు చదవమ్మా.
ధర్మశాస్త్రం ఆత్మ ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదము. అయితే నేను పాపమునకు అమ్మబడి
నేను పాపమునకు అమ్మబడి, హల్లెలూయా.
శరీర సంబంధినై ఉన్నాను.
యేసు ప్రభు చెప్పిన మాట చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మూడో నిశ్చయము.
పాపము చేయి ప్రతివాడును, హల్లెలూయా. విమోచించబడకపోతే, వాక్యానుసారంగా జీవించకపోతే, నువ్వు మందిరంలో కూర్చున్నా, ప్రతి ఆదివారం వచ్చినా మనం పాపమునకు అమ్మబడిపోయిన వారమే, పాపమునకు దాసులమే. ఆ పాపము నుంచి విమోచించబడాలి. ఆ పాపమునే, ఆ పాప దాస్యం నుంచి మనం విడి విడుదల పొందాలి. పాపమునకు విమోచి, పాపము చేయవాడు పాపానికి దాసుడు. పాపానికి అమ్మబడిపోయిన మనము విమోచించబడాలి. వాక్యము ద్వారా, యేసుక్రీస్తు రక్తము ద్వారా నువ్వు విడుదల పొందితే క్రీస్తు పక్షంగా ఉన్నట్లే. దేవునికి స్తోత్రం కలుగును. ఈ అనుభవం నీకు లేకపోతే క్రీస్తు పక్షంగా నువ్వు లేవు. వాక్యానుసారంగానే జీవిస్తున్నావా? పాపం నుంచి విడుదల పొందేవా? యేసుక్రీస్తు రక్తంలో విడుదల పొందేవా? పాపముకు దాసులు కాకుండా పాపం నీ కింద, కాళ్ళ కింద ఉంచి నువ్వు యజమానుడిగా ఉన్నావా అని ఆలోచించు. ఇంకా నువ్వు పాపం చేస్తా ఉంటే, ఇంకా నీ పాపక్రియ నీలో ఉంటే, ఇంకా నువ్వు పాపంతోనే బతుకుతూ ఉంటే, పాపంతోనే నువ్వు జీవిస్తూ ఉంటే, నువ్వు పాపానికి దాసుడువు, నువ్వు విమోచించబడినవాడు కాదు, విమోచించబడినవాడు కాదు, నువ్వు దేవుని వాక్యానుసారంగా జీవించిన వాడు కాదు. గమనించండి, యేసుక్రీస్తు పక్షంగా వస్తే నీ కుటుంబానికి ఆదరణ, సమాధానము, నెమ్మది, శాంతి. యేసుక్రీస్తు రాజ్యంలో నీ ప్రవేశం, పరిశుద్ధాత్మ యందు ఆనందం. ఆయన పక్షంగా రావాలంటే వాక్యానుసారంగా జీవించి పాపం నుంచి విడుదల పొందు. పునర్జన్మ స్నానం చేయడం ద్వారా, యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడి ద్వారా లోకం నుంచి విడిపించబడి పాప దాస్యం నుంచి నువ్వు బయటికి రా. మరి ఇంకా పాపాలు చేస్తూ, ఇంకా బూతులు మాట్లాడుతూ, ఇంకా చెడు చూపులు చూస్తూ, ఇంకా చెడు మాటలు మాట్లాడుతూ, చెడు సహవాసాలు చేస్తూ, దేవునికి వ్యతిరేకమైన పాపాలు చేస్తూ నేను విమోచించబడ్డాను అంటే అది అబద్ధం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డల దగ్గర ఒక మాట చూసి నేను ముగించేస్తాను, జాగ్రత్త వినండి. ఒక మాట రోమపత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం.
మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము
మీరు కృపకే గాని కారు గనుక పాపము మన మీద ప్రభుత్వము చేయదు. ఎప్పుడు? కృపకు పాత్రులుగా అవ్వాలి అంటే విమోచించబడాలి, వాక్యానుసారంగా జీవించాలి, యేసుక్రీస్తు రక్తంలో విమోచించబడాలి. అలాంటి వారు పాపానికి దాసులు కాదు, పాపానికి అమ్మబడరు, వారు కృపకే దాసులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ అనుభవం రావాలి నీకు. మరి ఇంకా మందిరంలో ఉంటూ పాపపు క్రియలు చేసుకుంటూ, ఇంకా మందిరంలో ఉంటూ యేసుక్రీస్తుతో ఉంటూ, ఇంకా పాప ఆలోచనలు తిరుగుతూ, ఇంకా లోక సంబంధమైన విషయాలు జరిగిస్తూ, లోకస్తులతో స్నేహాలు చేస్తూ, లోకస్తులతో పార్టీలు వినోదాలు జరిగించుకుంటూ, వారి మాటలు విని సంతోషించడం, నీ మాటలు వారిని సంతోషించడం, వారు చెప్పిన డబుల్ మీనింగ్ డైలాగ్ నీకు హృదయాన్ని సంతోషాన్ని ఇవ్వడం, నువ్వు డబుల్ మీనింగ్ డైలాగ్ ఆ హృదయం సంతోషించడం, దుష్ట సాంగత్యము, లోక స్నేహము, వ్యభిచారులారా, వ్యభిచారుని చూసి మానని కన్నులు గలవారులారా, లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా. ఇంకా నువ్వు విమోచించబడకపోతే, ఇంకా నువ్వు వాక్యానుసారంగా జీవించకపోతే, క్రీస్తు పక్షంగా నువ్వు రాకపోతే, నువ్వు అడుగుతావు కానీ ఏమీ దొరకదు. అడుగుతావు కానీ ఏమీ దొరకదు. గమనించు, దావీదు పక్షంగా ఆయా గోత్రాల నుంచి వచ్చారు, క్రీస్తు పక్షంగా ఆయా వంశాల నుంచి వచ్చాము. వచ్చిన మనము వచ్చిన మనము క్రీస్తు వలె వాక్యానుసారంగా నడవాలి. ఆయన రక్తంలో కడగబడ్డాను అనే దానికి సాదృశ్యం ఏంటంటే పాపం నా మీద ప్రభుత్వం చేయకూడదు, మరలా పాపపు క్రియ నాలో ఉండకూడదు. వన్స్ ఒకసారి కడగబడ్డానంటే మరలా వెనక్కి తట్టు చూసేది కాదు నాకు. విడిచిపెట్టానంటే విడిచిపెట్టిన దానికోసం వెళ్ళేవాడిని కాదు నేను. ఇంకా పాపం నా మీద ప్రభుత్వమే చేయకూడదు. ఈ అనుభవమే నీకుంటే నువ్వు క్రీస్తు పక్షంగా ఉన్నట్లే. ఈ అనుభవమే నీకుంటే క్రీస్తు రాజ్యానికి నువ్వు సమీపంగా ఉన్నట్లే. క్రీస్తు యొక్క సమాధానము, నెమ్మది, ఆశీర్వాదము, కష్టాజీతము అనుభవించడము అన్ని నీ సొంతమవుతాయి. లేదంటే సంవత్సరాలు సంవత్సరాలుగా నువ్వు ప్రార్థన చేస్తా ఉండు, ఆయన వినకుండా ఉంటాడు. మీరు అడుగుతారు కానీ మీకు ఏమీ దొరకదు. క్లియర్గా చెప్పేసాడు అన్నమాట కదా. అయ్యగారు ఏం చెప్పారంటే, మీరు ఏడుస్తారు కానీ నేను నవ్వుతాను అన్నాడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం కదా. మీరు నవ్వు ఏడుస్తారు కానీ నేను నవ్వుతాను, మీరు అడుగుతారు కానీ నేను ఇవ్వను. గట్టిగా అడిగారు అనుకోండి, అదమే అంటాను, అక్రమం చేయవారు ఏట్రా కేకలు అదవా అంతే. ఇప్పుడు చెప్దాం, క్రీస్తు పక్షంగా ఉంటావా, లోక సంబంధిగా ఉంటావా? క్రీస్తు పక్షంగా ఉంటే వాక్యానుసారంగా జీవించు. ఇప్పటికైనా మార్చుకో. సంవత్సరాలు సంవత్సరాలు చెప్తున్నాం వాక్యానుసారంగా జీవించమని. ఇప్పటికైనా పునర్జన్మ స్నానం ద్వారా యేసుక్రీస్తు రక్తం చేత విమోచించబడ్డానని అనుభవం ఉంటే కృపకే నువ్వు పాత్రలుగా ఉండాలి, కానీ పాపం నీ మీద ప్రభుత్వం చేయకూడదు. అలా జీవించడానికి ప్రభు సహాయం కోరుతాం. దేవుడి చిత్తం అయితే రానున్న దినాల్లో ఏ విధమైనటువంటి వీళ్ళు వాళ్ళు చేరేరో వాళ్ళ విషయాలు మనం తెలుసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.